టెలిస్కోప్ కనిపెట్టకముందే కొన్ని వేల ఏళ్ల క్రితమే మన భారతీయులకు అంతరిక్షంలోని నవగ్రహాల గురించి తెలుసంటే నమ్మరా? సూర్యుడి ఆకర్షణ శక్తి వల్లే గ్రహాలు తిరుగుతున్నాయని అప్పట్లోనే చెప్పారు, గెలీలియో టెలిస్కోప్ రాకముందే. సూర్యుడు స్థిరంగా ఉంటాడని, భూమి తన చుట్టూ తాను తిరుగుతుందని మన వేదాల్లోనే ఉంది. శనిగ్రహానికి వలయాలు ఉంటాయని, శనిదేవుడి వాహనమైన కాకిని చూసి గుర్తుపట్టచ్చని కొందరంటారు. ఇది యాదృచ్ఛికమా? హనుమాన్ చాలీసాలో యుగసహస్ర యోజన అనే పదాల ద్వారా సూర్యుడికి భూమికి మధ్య ఉన్న దూరాన్ని నాసా కంటే ముందే చెప్పారు. నవగ్రహ దేవాలయాలు అన్నీ ఖగోళశాస్త్రం ప్రకారమే కట్టారు. గ్రహాల స్థితిని బట్టి అవి భూమిపై చూపే ప్రభావం గురించి కూడా మనకి తెలుసు. ముఖ్యంగా రాహువు, కేతువు అంటే భూమి చంద్రుల కక్ష్యలు కలిసే బిందువులు. వీటిని షాడో ప్లానెట్స్ అని సైన్స్ ఇప్పుడే ఒప్పుకుంటోంది. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఎప్పుడు వస్తాయో ఏ టెలిస్కోప్ లేని ఆ రోజుల్లోనే మన పంచాంగం ఖచ్చితంగా చెప్పేసింది. మనం వెనకబడిన వాళ్లం కాదు, అత్యంత గొప్ప విజ్ఞానాన్ని వారసత్వంగా పొందినవాళ్లం. మన సనాతన ధర్మం వెనుక ఉన్న ఈ సైన్స్ నచ్చితే లైక్ చేయండి. జై హింద్.